Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం ఒంటరిదిన్నె గ్రామంలో నాలుగు పళ్ళ విభాగం వచ్చిన జత. ఎక్కడన్నా అడ్రస్ ఉన్నది? సుంకేశ్వరి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. ఇప్పుడు ఎన్ని వచ్చారు ఆడబట్టి? ఎన్నిసార్లు అన్నారు నాలుగు పళ్ళు?
ఇది రెండు.
రెండోసారి. దేబెట్లో ఫస్ట్ టైం దిగడం, ఇది రెండోసారి ఇక్కడ రావడం. ఈ దూడ ఎన్ని రోజుల నుంచి మన దగ్గర? ఈ దూడ?
అరే, గరుడు శివుడు.
గరుడు శివుడు. ఓకే. ఓనర్ పేరేం పేరేనా? దేవేంద్ర. ఇప్పుడు రెండోసారి రాబట్టి మనం ఆ పందెంకి. ఎద్దుల పేర్లు ఏమిటి? గరుడ, శివుడు. అవతలది గరుడ, శివుడు. ఓకే.